రీపే చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి ఫార్మాలిటీస్ ఉన్నాయి. అదే మరి ఒక షాప్ పూర్తి కాకపోతే అవి కరెక్ట్గా ఎస్టిమేట్ చేసి వాళ్ళు రీపే చేయాలి. దానికి కూడా అకౌంట్ ట్రాన్స్ఫర్ కింద వాళ్ళు ఒక ప్రొసీజర్ ఉంది. బిగినింగ్ ఒక 25% ఇచ్చేసేయాలి. ఇంతవరకు మాకు ఐడియా రాకపోతే ఈరోజు కూడా ఆలోచన వచ్చింది. ఒక్కసారి సర్వేయర్ పోయి చూసిన తర్వాత ఒక 50% రిలీజ్ చేసేయడం, తర్వాత మిగిలిన సెటిల్మెంట్ అవుతాను 100% ఇవ్వడం. దీనివల్ల వాళ్ళందరికీ ఎక్కడా ఇబ్బంది లేకుండా సెటిల్మెంట్స్ అయిపోతాయి, వ్యాపారం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా పెట్టాం. ఈ విధంగా మీరు ఒకసారి ఆలోచిస్తే ఒకటి రెండు కాదు, ఓసారి టెక్నికల్ పాయింట్స్. బ్యాంకర్ ఒక అకౌంట్ రాస్తాడు, ఒక అడ్రస్ రాస్తాడు. ఓసారి తెలుసో తెలియకుండా ఇన్సూరెన్స్ కంపెనీ ఇంకొక పేరు రాస్తాడు, అడ్రస్ రాస్తాడు. కాబట్టి ఈ రెండు వేరుని అవాయిడ్ చేసే పరిస్థితికి వచ్చారు. రెండు కూడా నోటిఫై చేసి కరెక్ట్ చేసి మళ్ళా వాళ్ళందరికీ ఇమ్మన్నాం. ఈ విధంగా చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ కూడా తీసుకొని ముందుకు పోతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర దగ్గర 500 కోట్ల రూపాయలు రీషెడ్యూల్మెంట్ కానీ కన్జంప్షన్ లోన్స్ కానీ, కన్జంప్షన్ లోన్స్ చిన్న చిన్నవన్నీ కూడా 25,000 ఇమ్మన్నాం, పెద్దవన్నీ కూడా 50,000 కూడా కన్జంప్షన్ లోన్స్ ఇమ్మని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నిటి వల్ల చాలా వరకు ఈరోజు మీరు చూస్తే ఒక రిలీఫ్ ఇవ్వడానికి మాకు ఎన్ని విధాల అవకాశం ఉందో అన్ని విధాలా ఇచ్చాం. ఇంకొక పక్క గవర్నమెంట్లో ఈరోజే చెప్పి డ్రైవింగ్ లైసెన్సెస్, ఆర్సీలు పోయినా, ఆధార్ కార్డు పోయినా, బర్త్ సర్టిఫికేట్ పోయినా, డెత్ సర్టిఫికేట్ పోయినా, క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవన్నీ ఫ్రీగా మళ్ళా ఇవ్వాల. అదే మరి అందరి పిల్లలకు ప్రైవేట్, పబ్లిక్, గవర్నమెంట్ పిల్లలు ఎవరైతే టెక్స్ట్ బుక్స్ పోయినా వాళ్ళందరికీ టెక్స్ట్ బుక్స్ ఇచ్చేయమన్నాం. ఈ విధంగా మొత్తం ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి 30th లోపల రాష్ట్రం మొత్తం డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. ఈరోజే మీరు ఒకసారి చూస్తే మేము అందరి ఇవన్నీ లిస్టులన్నీ సచివాలయంలో పెట్టాం. వాళ్ళకు డైరెక్ట్గా మెసేజ్ పంపించాం, ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఇవి కాకుండా నిన్న మొన్న ఒక 13,000 మంది మళ్ళీ 17,000 మంది కంప్లైంట్స్ పెట్టారు మాకు రాలేదని. ఒక 4,000 మంది డూప్లికేషన్స్ ఉన్నాయి, తీసేస్తే 13,000 ఉన్నారు. ఈ 13,000 మంది రేపు ఎల్లుండి ఒకసారి వెరిఫై చేస్తాం, ఎందుకు రాలేదో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళకు కూడా ఇస్తాం. నేను ఆ రోజు ఒకే మాట చెప్పాను, ఈరోజు మీటింగ్ పెట్టింది లాస్ట్ పర్సన్ చివరి వరకు ఎవ్వరికి అన్యాయం జరగకుండా చేసిన తర్వాతనే ఇక్కడి నుంచి వదిలిపెట్టి వెళతానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను. దాని ప్రకారం ఈరోజు మళ్ళా మీటింగ్ పెట్టి ఈ 13,000 కూడా సెటిల్ చేయాలి. అదే సమయంలో ఈ సర్వీస్ ఆర్గనైజేషన్స్ కూడా కంప్లీట్ చేయాలి. బ్యాంకర్స్, ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి 30వ తారీఖు సాయంత్రం thanks giving ఒక సెరమనీ పెట్టుకున్నాను. ఆ రోజు నేను రాసిన మీడియాలో రాసిన మీకు కూడా సమాచారం తెలియజేసిన మీకు కూడా అభినందనలు తెలియజేస్తాం. అంతవరకు మీ అందరికీ బాధ్యత ఉంటుంది. బాధ్యతగా మనం అందరం ఎవరైతే ఈ వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేయాల్సిన కర్తవ్యం మనందరిపైన ఉంది. ఇది ఒక యజ్ఞం. ఈ యజ్ఞాన్ని పూర్తి చేశాం. ఈరోజు ఏవైతే అకౌంట్స్ పోతున్నాయో అవన్నీ చూసుకున్న తర్వాత డీబీటీ మళ్ళా ఒకసారి నేను ఇక్కడ బటన్ నొక్కడం లేదు, బటన్ నొక్కి ఫూల్స్ చేయడం లేదు. చేసే పని చిత్తశుద్ధిగా చేయాలి తప్ప, పవిత్రంగా చేయాలి తప్ప కాదు. కానీ ఒక 5-6 మందిని రమ్మని వాళ్ళ ఊరికే మీకు పరిచయం చేస్తున్నాను, ఏ విధంగా వీళ్ళందరికీ సహాయం చేస్తున్నామని అంతవరకే చేస్తున్న వాళ్ళకు కూడా ఒక ఇంటిమేషన్ లెటర్ కింద ఇచ్చి వాళ్ళు పోయి బ్యాంకులోనే డబ్బులు డ్రా చేసుకుంటారు. కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ అడగండి, లేకుంటే వాళ్ళు పిలిపించి ఒక్కొక్కరిని ఇంట్రడ్యూస్ చేస్తాం. వాళ్ళు కూడా ఒక నిమిషం వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ అనుభవాలు చెప్తారు.
చిన్న ఎస్టిమేషన్ కావచ్చు, లేకపోతే ఇతర ఇష్యూస్ వచ్చినప్పుడు.